ఏంది రెండు నంబర్లు?
సార్ ఏం జరుగుతుంది సార్ ఇక్కడ?
ఇక్కడ వేదవ్యాపక ఆదివారము జరుపుకుంటున్నాము. ఆరోగ్యమాత ప్యారిస్లో వేదవ్యాపక ఆదివారం జరుపుకుంటున్నాము.
ఈ కార్యక్రమం ఎందుకు జరుపుతున్నారు మీరు?
ప్రజలంతా పేదల సహాయార్థము, తర్వాత వేద వ్యాపకాన్ని ప్రపంచమంతా చాటి చెప్పేయడం కోసము పేదల నుంచి డబ్బు సేకరించి పాపు గారికి పంపడానికి చేస్తున్నాం. ఎస్,
పేదలకు సహకరించారు, పేదలకు పంచడానికి
అరే ప్రజలు ఎక్కడ ప్రజల నుంచి పంపించు. ఆ సిలిండర్ మీద కూర్చో, నిలబడుకోలేవు.
మేము సేవ చేస్తున్నాం, మాకు
నాకంటే పడుతుంది.
అందుకే నేను పక్కకు వచ్చినాను. SINGER SURESH అన్నదంతా బాగా పడండి అందరూ, బాగా తిన్న అందరినీ కాల్చే వాళ్ళంది వేడి వేడిగా వాళ్ళు పోయి కాడ.
వాళ్ళతోనే ప్రారంభం చేసింది. సెగ మేము పిలుచుకోవాలనే. మీరు దేనికోసం చేస్తున్నారు ప్రోగ్రామ్ అంటే పేదల దగ్గర వసూలు చేసి పంచుతాడు అంటే పైసలు పంపుతారు.
ఏమన్నా
పేదలకు బీదలకు పంచడానికి అనేది చెప్తారు, రివర్స్ చెప్పారు.
ఆదివారం
స్తోత్రం, హల్లెలూయా.
ముందు వాళ్ళ భార్య కాదు, ముందు వాళ్ళ భర్తకు పెట్టుకునింది అని చెప్పి పెట్టేసే కింద
టోకన్ లేకుండా
టోకన్ లేకుండా వాళ్ళ భర్తకు పెట్టుకునింది అని.
వేదవ్యాపక ఆదివారం శుభ పురస్కరించుకొని
ఆదివారం టోకన్ లేకుండా వాళ్ళ భర్త పెట్టింది.
పరేస్తున్నారా?
ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం విశ్వాసులైనటువంటి వారందరూ కూడా పెద్దలు, కమిటీ సభ్యులు, మరిదెలం సభ్యులు, విన్సెంట్ పాల్ సభ్యులు వీళ్ళందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
అదే మీకు
ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ఆ ధనాన్ని అంతటిని కూడా వేదవ్యాపక ఆదివారముగా వచ్చినటువంటి ధనాన్ని అంతటిని కూడా పేదలకు మరియు
నాతో మాట్లాడదని చెప్తాడా?
వాక్య వేదాన్ని విశ్వ
నువ్వు అట్లా అదే కొని
ప్రచారం కోసం వినియోగించుట కొరకు ఉపయోగించడానికి మరి బిషప్ తండ్రి గారైనటువంటి వారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని నిశ్చయించిన కారణంగా ఈ యొక్క ఆరోగ్యమాత పుణ్యక్షేత్రంలో ఇలాగున ఈ యొక్క కార్యక్రమం అంతా జరుగుతూ ఉంది. అనేకులుగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనము తెలియజేస్తున్నాం. Good morning mother.
నేను 5:30కు లేచి 5:30కు లేచి అత్త ఈ పక్క
మీరు మాట్లాడేదాన్ని నేను పాటు రికార్డ్ అవుతలేను.
వేరేవాడు మళ్ళీ ఉండదులే.
ఈ కార్యక్రమం గురించి చెప్పండి సార్.
ఈ కార్యక్రమం గురించి
ఈ వేదవ్యాపక ఆదివారం గురించినటువంటి కొన్ని విషయాల్ని కమిటీ పెద్దలైనటువంటి
రాజాదేవి
డేవిడ్ సార్ గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ కార్యక్రమం ఎందుకు జరుపుతున్నారు?
ఈరోజు ఈ ఆరోగ్యమాత పుణ్యక్షేత్రంలో మిషన్ సండే అంటే వేదవ్యాపక ఆదివారం అనే యొక్క పండుగను కొనియాడుతూ ఈ వేదవ్యాపకానికి మన వంతుగా సహాయం చేసేదానికి మనం పలు పలు విధాలుగా టిఫిన్ సెంటర్ అయితేనేమి, ఒక బిర్యానీ ప్యాకెట్స్ అయితేనేమి, ఒక ఆటల పోటీలు అయితేనేమి, ఒక లాటరీ టికెట్ ద్వారా వచ్చే ఆదాయం అంతా కూడా మేము ఈ యొక్క మిషన్ సండేకి ఉపయోగించడానికి ఈ కార్యక్రమాలను చేస్తున్నాము. మిగతా వారు కూడా వాళ్ళు ఉపయోగించుకోకపోయినా కూడా వేరే విధంగా అయినా వాళ్ళు డబ్బు మూలంగా కానీ వస్తు మూలంగా కానీ ఫాదర్కు అందజేసి ఈ వేదవ్యాపక ఆదివారానికి సహాయపడాలని మా యొక్క ఉద్దేశము. ఈ యొక్క వేదవ్యాపకము అనేది మన ఇండియాలోనే కాదు, ఇతర దేశాలలో కూడా, ఇతర ప్రాంతాలలో కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించేదానికి ఇది ఉపయోగపడుతుందని ఈ వ్యాప్తికి కావలసిన ఆర్థిక వనరులు మేము సమకూరుస్తాము. ఈ డబ్బును అక్కడ వినియోగిస్తారు. ఈ డబ్బు అంతా కూడా మేము పోపు వాటికన్ సిటీకి పంపిస్తారు. అక్కడ నుంచి విదేశాలకు ఎక్కడైతే వేద వ్యాపకము తక్కువగా ఉందో, దేవుని యొక్క సువార్త ఎక్కడ ప్రకటించబడుతుందో ఆ సువార్త కోసం ఈ డబ్బును వెచ్చించేదానికి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాము. ఇది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం.
Thank you sir.
ఈ టోకెన్ ఇయ్యరు. ఈ టోకెన్ ఇస్తే 150 రూపాయలు.
ఇవ్వండి.
నేను పిలుస్తాను, మాట్లాడంటే మాట్లాడు.
ఏమది ఖాళీ ప్లేట్లు పెట్టా.
ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం విచారణ కమిటీ పెద్దలైనటువంటి బ్రదర్ విక్టర్ గారు సార్తో కూడా మరి యొక్క కార్యక్రమం ఎందుకు నిమిత్తం జరుగుతున్నదో వారి మాటల్లో కూడా తెలుసుకుందాం. సార్, ఈ యొక్క కార్యక్రమం ఎందుకు జరుగుతుంది, ఎలా చేస్తున్నారు మీరు అందరూ కలిసి?
ఈ కార్యక్రమం అంటే ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు యొక్క వేదాన్ని, వల్లించిన వేదాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందేందుకు మరి పలువురిని ప్రపంచవ్యాప్తంగా మూల మూలలకి పంపించాలి కాబట్టి, ఇంకా ఇతరత్ర మనకి ఆర్థిక అవసరాలు ఉంటుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి అన్ని ప్యారిషెస్లో, అన్ని డయాసిస్లో ప్రోగు చేసి ఈ ధనాన్ని రోమ్ నగరానికి పంపించి పోపు గారి ఆధ్వర్యంలో అక్కడి నుంచి ఈ ప్రపంచవ్యాప్తంగా వేదాన్ని వల్లించడానికి ఆర్థిక అవసరాలని అందిస్తూ ఉంటారు అనమాట.
సార్ 150 రూపాయలు 4 ఇచ్చినాము. ఎందుకంటే ఐదు చెప్పాకు, నువ్వు తీసుకునే వాళ్ళని కూడా నువ్వు ఎందుకు పెట్టినా? మూడేళ్ళు వచ్చింది.
దానికోసం ప్రపంచవ్యాప్తంగా ఈ అక్టోబర్ నవంబర్ మాసంలో ఏదో ఒక ఆదివారమున ఈ వేదవ్యాపక ఆదివారాన్ని ఘనంగా కొనియాడతారు. విశ్వాసులందరూ కూడా సహృదయంతో పాల్గొని వారి యొక్క విరాళాలని సహృదయంగా ధారాళంగా సమర్పించుకుంటారు.
ఆయన పట్టుకోవడం బాగా పట్టుకోలేదండి.
Thank you sir. Right,
Praise the Lord. ఈ వేదవ్యాపక ఆదివారం అనేది అన్ని దేశాలలో జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మన దేశంలో ఇప్పుడు ప్రస్తుతం ఈ నెలలో జరుగుతూ ఉంది వేదవ్యాపకం. ప్రతి చర్చి నందు కూడా ఇలా విన్సెంట్ డైపాల్ సంఘాలు, మరేదల సంఘాలు అందరూ కూడా తమ వంతు కృషిగా వాళ్లే డబ్బులు వేసుకొని ఏదో ఒకటి చేసి అది అమ్మి వచ్చినటువంటి డబ్బుల్ని ఒక ఉమ్మడిగా, ఉమ్మడి ఆస్తిగా కొంత ధనంగా చేసి దాన్ని పేదలకు, ఎక్కడైతే పేదలు ఉన్నారో, ఏ దేశంలో అయితే పేదలు ఉన్నారో వాళ్ళకి సద్వినియోగం కావటం కోసం, అలాగే వేదాన్ని మన యొక్క ఆనాడు ప్రభువు ప్రచారం చేసినటువంటి వేదాన్ని ప్రచారం చేయటం కోసం, వేద వ్యాపకం కోసం మరియు పేదల కోసం కూడా మనం ఉన్న వాటిలో మనం వాటిని వెచ్చించటం అంటే మనం తింటాం, కొని తింటాం, ఆ తినేదేదో కొని తింటాం. ఆ కొన్నటువంటి డబ్బుని ఈ ఫాదర్స్ వీళ్ళంతా ఏం చేస్తారంటే ఆ డబ్బుని వేద వ్యాపకానికి మరియు పేదలకు ఉపయోగిస్తారు. ఈ విధంగా ఇవి 1, 2, 3 ఆదివారాల్లో కూడా అన్ని విచారణలో కూడా జరుగుతూ ఉంటాయి. Thank you.
thank you.
ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం యూత్ మెంబర్ అయినటువంటి బ్రదర్ నవీన్ గారి మాటల్లో కూడా ఈ యొక్క వేదవ్యాపక ఆదివారం గురించినటువంటి విషయాలను కూడా మనము తెలుసుకుందాం. బ్రదర్, ఈ యొక్క నవీన్ గారు, ఈ యొక్క వేదవ్యాపక ఆదివారాన్ని ఎందుకు, ఎలా మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, దాని గురించి మాకు ఈ విషయాలు తెలియజేయాలని మేము కోరుతున్నాం.
మెయిన్ థింగ్ ఏంటంటే ఈ యొక్క వేదవ్యాపక ఆదివారం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడెక్కడైతే సువార్త ప్రచారం చేయలేని వాళ్ళు ఉంటారో ఆ చోటికి ఇక్కడి నుంచి అమౌంట్ తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇచ్చి సువార్తను మంచిగా పెంపొందించేదానికోసం ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది చేస్తాము. ఈ ప్రోగ్రామ్ ప్రతి సంవత్సరం కూడా ఉంటుంది. దీంట్లో పిల్లలకు ఆటలు కావచ్చు, పెద్దలకు టిఫిన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇది జరుగుతుంది. అదేవిధంగా ప్రతి చోట కూడా ఇది ఖచ్చితంగా ఉంటుందని మేము ఖచ్చితంగా చెప్తున్నాం. అదేవిధంగా మీరు చూస్తుండొచ్చు, పెద్దలు చిన్నపిల్లలు అందరూ కలిసి ఖచ్చితంగా చేస్తుంటారు. ఇతను మా యూత్ లీడర్ ప్రసాద్. ఈ అబ్బాయి కూడా చెప్తాడు ఏ విధంగా ఎట్లా అనేది.
మనం వేదవ్యాపక ఆదివారం గురించి
ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం యూత్ లేనటువంటి ప్రసాద్ గారు మా వారి మాటల్లో కూడా విందాం. చెప్పండి.
చెప్పాలంటే మన కడప డయాసిస్లో ఆరోగ్యమాత నుంచి చాలా సహాయాలు చేస్తూ ఉంటాము. లైక్ లాస్ట్ ఇయర్ ఇదే విధంగా మనం మన డయాసిస్లోనే ఎక్కువ శాతం సహాయం చేసి ఉన్నాము. అలాగే ఈ ఇయర్ కూడా మనమందరం కలిసి ఈ వేదవ్యాపక ఆదివారాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
Okay, thank you.
పోపు గారు.
Ready.
ఎందుకంటే ఆరోగ్యమాత పుణ్యక్షేత్రంలో వేదవ్యాపకము.
ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం, ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం మదర్ గారైనటువంటి మదర్ క్యాథరీనా గారి విషయాల్లో కూడా ఈ యొక్క వేదవ్యాపక ఆదివారం సంబంధించినటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. మదర్, ఈ యొక్క వేదవ్యాపక ఆదివారం ఎందుకు మనము ఎలా చేసుకుంటున్నారు, ఈ యొక్క వేదవ్యాపక ఆదివారం సంబంధించినటువంటి కొన్ని మాటలు మీరు వివరించాలని మేము కోరుతున్నాం. చెప్పండి మదర్.
వేదవ్యాపక ఆదివారం అంటే తిరుసభ, శ్రీసభ పోపు గారు దీన్ని ఏర్పాటు చేసినారు. ప్రతి డయాసిస్ నుంచి మనం కొంత డబ్బులు సేకరించి మన ప్రజల నుంచి అది పోపు గారు పంపితే అక్కడి నుంచి పోపు గారు వెనుకబడినటువంటి ప్రాంతాలకి, ఇట్లా ఆఫ్రికా కానీ ఎక్కడ వెనుకబడిన ప్రాంతాలకి ఇవ్వడం కానీ సాయం చేయడం కానీ జరుగుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్క త్యాగం చేసి దేవునికి మనకి ఇవ్వడం గొప్పతనం అన్నమాట.
దానికోసం దీనివల్ల వేద వ్యాపకాన్ని తయారు చేయొచ్చు. వేద వ్యాపక గురువులు ఎంతమంది పోతున్నారు, సిస్టర్స్ పోతున్నారు, ట్రైన్లు పోతున్నారు, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కావాలంటే కూడా మనీ అవసరం కాబట్టి మనకు లేదు కాబట్టి మన పోపు గారు ఈ విధంగా దాన్ని అరేంజ్ చేస్తున్నారు. కాబట్టి దీనివల్ల ఎంతమంది వేద వ్యాపక అభివృద్ధి పుస్తకాలు ప్రింట్ చేయడం కానీ, ఉపదేశం ఇవ్వడం కానీ, సాయం చేయడం కానీ, తర్వాత వెనుకబడిన ప్రాంతాలను డెవలప్ చేయడం కానీ, చర్చిలు కట్టడం కానీ, దీనికంతా ఈ మనీ అవసరం కాబట్టి మన చర్చి మనమే నిర్మించుకోవాలని పోపు గారి యొక్క ఉద్దేశం. అది వేదవ్యాపక.
Thank you mother. ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం విచారణ కమిటీ పెద్దలైనటువంటి జోసెఫ్ సార్ విషయాల్లో కూడా కొన్ని మాటలను తెలుసుకుందాం. సార్, ఈ యొక్క కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నారు మీరు?
సార్, ఇది ప్రతి ఒక్క క్రైస్తవుని బాధ్యత సార్. యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత శిష్యులకు చెప్తూ అందరికీ సర్వలోకాలకి పోయి ప్రతి ఒక్కరికి మీరు సువార్తను చాటించమని చెప్పినాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి పోవాలి. ఇప్పటికీ చాలా మందికి తెలియకుంది, అసలు యేసు ప్రభు అనే పేరే తెలియకుండా చాలా మంది ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు ఎంతో మంది ఉన్నారని. సో ప్రభు అంటాడు, కోత విస్తారంగా ఉంది, కోసే పనివారు తక్కువ ఉన్నారని. ప్రతి ఒక్క క్రైస్తవుడు చేయాల్సిన బాధ్యత ఏంటంటే ప్రార్థన చేయాలి, ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. తర్వాత అదేవిధంగా తమకు చేతనైన సహాయం చేయాలి. సో మామూలుగా వేరే వాళ్ళని చూస్తే మన క్యాథలిక్స్ చాలా వెనకబడి ఉంటారు సార్. ఏ బైబిల్ బాగా చదవరు కాబట్టి వాక్యము దేవుడు ఏం చెప్తున్నాడు అనేది మనకు అర్థం కాదు, చాలా తక్కువ మనకు తెలిసింది. ఏదో వస్తున్నాము పోతున్నాము అనేటట్టే ఉన్నాము. కానీ మన బాధ్యత ఏంటంటే ప్రభు ఇచ్చిన బాధ్యత సర్వలోకాలకి వెళ్ళి సువార్తను ప్రకటించమన్నాడు. కాబట్టి అందరం పోలేము. కాబట్టి ఇది కేవలము కన్యాస్త్రీలు గురువులకు మాత్రమే అని అనుకుంటుంటారు. కానీ ప్రతి ఒక్కరిది దానికి ఏదో మనం ఏం చేయాలంటే ప్రార్థన ఎక్కువ చేయాలి. తర్వాత మన చేతనైన ధన సాయం చేయాలి. వాళ్ళు పోయే వాళ్ళు మేము పోలేకపోతున్నాము, కనీసం మీరన్నా పోయి సువార్తను ప్రచారం చేయడానికి చేయాలి. కాబట్టి మనం క్యాథలిక్లో మామూలుగా క్యాథలిక్ చర్చిలో ఇక్కడ మన భారతదేశంలో బాధాకరమైన విషయం ఏంటంటే క్యాథలిక్స్ ఇవ్వాల్సినటువంటి దశమ భాగం దేవునికి ఇవ్వనేవారు. అది ఏదో మాకు సంబంధం లేదని అనుకుంటారు. దశమ భాగం అనేది ప్రతి ఒక్క క్రైస్తవుడు ఖచ్చితంగా దేవునికి ఇవ్వాలి, దేవునికే ఇవ్వాలి. కానీ అట్ట ఇవ్వకుండా ఏదో రెండు కానుకలు వేసేసి వెళ్ళిపోతుంటాం. అట్ట కాకుండా ప్రతి ఒక్కరు తమ ఇవ్వాల్సిన భాగం ఇస్తే ఈ వేదవ్యాపక ఆదివారం కోసం ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం కానీ ఉండదు. కానీ మన కథోలిక భారతదేశ కాథలికలు ఎట్టున్నారంటే వేదవ్యాపక ఆదివారం అన్నప్పుడు మాత్రమే వాళ్ళు తమ కానుకలు అంతో ఇంతో ఇస్తారు.
అదన్నా ఏదో మేలు. మొత్తానికి ఒక సంవత్సరానికి ఒక రోజు దేవుని కోసము, వేద ప్రచారం కోసము, యేసు ప్రభు నామం సర్వలోకాలకు తెలిసేదానికి ఆ మాత్రం చేస్తున్నారని ఆ దాంట్లో ఈ చిన్న భాగం పూరీలు చేయటము, టిఫిన్లు చేయటము, లాటరీలు టికెట్ అమ్మడం, ఏదో ఇవి మాకు కొంత కృషి. కానీ మా గురువులు కొంచెం మాత్రము బాగా చెప్పాలి. కానుకలు ఇవ్వండి, కానుకలు ఇవ్వండి కూడా బైబిల్ వాక్యపరంగా మీరు ఫలాని వాక్యం ప్రకారం మీరు దేవునికి బాకీ ఇది, మీరు దేవునికి చెల్లించండి అని చెప్పాలి. మా గురువులు కొంచెము నిర్లక్ష్యంగానే ఉన్నారు ఈ విషయంలో, చెప్పడం లేదు. అదే ఒక ప్రొటెస్టెంట్ చూడండి, వాళ్ళు చెప్పే వాక్యానికి బట్టి వాళ్ళు ఏం అడగకుండానే వాళ్ళు పోయి కట్టేస్తారు. ఖచ్చితంగా దశమ భాగం కట్టింటారు, మళ్ళా వారం వారం కానుకలు వేసుకుంటుంటారు. కానీ మన వాళ్ళు కొంచెము ఈ దేవునికి సమర్పించే దాంట్లో విషయంలో మాత్రం వెనుకబడి ఉన్నారు క్యాథలిక్స్. అది మనము నేర్చుకోవాల్సింది అంటే ప్రొటెస్టెంట్స్ దగ్గర బాగా నేర్చుకోవాలి. Thank you sir very much.
Thank you.